ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఆ ఒక్క అవకాశం మన భవిష్యత్తునే పూర్తిగా మార్చగలదు. కొంతమంది సరైన సమయం కోసం వేచి చూస్తూ తమ అవకాశాన్ని కోల్పోతారు. కానీ మరికొంతమంది ఆ అవకాశాన్ని పట్టుకొని తమ అదృష్టాన్నే మార్చేస్తారు. ఈరోజు అలాంటి ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వచ్చింది. మీ భవిష్యత్తును నిర్మించే బంగారు అవకాశమిది. ఎస్ఆర్ఎంఈకి స్వాగతం. ఆరోగ్యం, సంపద, జీవనశైలి ఒకటిగా కలిసిపోయే అనంత అవకాశాలను సృష్టించే ఏకైక వేదిక ఇది. ఇక్కడ మీరు కేవలం కలలు కనడమే కాదు, సాధిస్తారు. మీరు కేవలం ఆశించడమే కాదు, నిజం చేస్తారు. SRME అంటే ఈరోజు మీరు ఉన్న స్థితి నుండి మీరు ఊహించిన భవిష్యత్తుకు కలిపే వంతెన. అక్కడ మీ కలల ఇల్లు, మీ కుటుంబ భద్రత, మీ ఆర్థిక స్వాతంత్ర్యం అన్నీ మీ చేరువలో ఉంటాయి. SRME అంటే ఒక ప్రీమియం క్వాలిటీ ఉత్పత్తులు మరియు శక్తివంతమైన ఆదాయ మోడల్తో నిర్మించబడిన ఆధునిక బిజినెస్ వేదిక. మా మిషన్ ప్రతి ఒక్కరికి నమ్మదగిన మరియు కొత్తదనంతో కూడిన వేదికను అందించి వారి జీవనశైలిని మెరుగుపరచడం, ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించడం. మా విజన్ స్పష్టంగా ఉంది. ప్రతి సభ్యునికి మంచి ఆరోగ్యం, బలమైన ఆదాయ వనరు, భద్ర భవిష్యత్తు కల్పించడం. SRME ప్రత్యేకత ఏమిటంటే పారదర్శకత, డైలీ పేఅవుట్ సిస్టమ్, అన్లిమిటెడ్ ఆదాయ అవకాశాలు మరియు సహకరించే కమ్యూనిటీ అన్నీ ఒకే చోట ఉంటాయి. మేము అందించే ప్రీమియం వెల్నెస్ మరియు లైఫ్ స్టైల్ ఉత్పత్తులు red aloe vera, sea buckthorn, noni juice, biomagnetic water bottle pad మరియు బయోమాగ్నెటిక్ బ్రేస్లెట్ మరియు పట్టుచీర. ఎస్ఆర్ఎంఈలో మెంబర్ కావడం చాలా సులభం. కేవలం 1000 రూపాయలతో మీకు నచ్చిన ప్రొడక్ట్ను ఎంచుకొని మీ ఆదాయ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. డైరెక్ట్ రెఫరల్ ఇన్కంలో మీరు పరిచయం చేసిన ప్రతి కొత్త సభ్యునికి మీకు 100 రూపాయలు వస్తాయి. అన్లిమిటెడ్ రెఫరల్స్ ద్వారా అన్లిమిటెడ్ ఆదాయం పొందవచ్చు. లెవెల్ బైనరీ ఇన్కంలో ప్రతి లెవెల్లో జంటకు 1000 రూపాయలు వస్తాయి. ప్రతి ఒక్క లెవెల్లో ఒక పేర్కి ఇన్కమ్ అనేది వస్తుంది, డైలీ క్యాపింగ్ లేకుండా రోజువారీ పే అవుట్తో. మిగిలిన జంటల గురించి ఆందోళన చెందకండి. అవి హయ్యర్ ప్లాన్లలో మీకు లాభమిస్తాయి మరియు మీ ఐడి ఆటోమేటిక్గా సిల్వర్ ప్లాన్కి అప్గ్రేడ్ అవుతుంది. ఇందుకోసం మీ మూడవ, ఆరవ, తొమ్మిదవ జంట డిడక్షన్ జరుగుతుంది. సిల్వర్ ప్లాన్లో ప్రతి జంటకు 1000 రూపాయలు, రోజుకి 10 జంటల వరకు పరిమితి. అంటే రోజుకి 10,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. నెలకు 3 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. గోల్డ్ ప్లాన్కి అప్గ్రేడ్ కావడానికి రెండవ, నాలుగవ, ఆరవ, ఎనిమిదవ, 10వ,
12వ జంటల్లో డిడక్షన్ జరుగుతుంది.
గోల్డ్ ప్లాన్లో ప్రతి జంటకు 2000 రూపాయలు, రోజుకి 10 జంటల వరకు పరిమితి. రోజుకి 20,000 రూపాయలు, నెలకు 6 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. ప్లాటినం ప్లాన్కి అప్గ్రేడ్ కావడానికి కూడా ఇదే విధమైన డిడక్షన్లుంటాయి.
ప్లాటినం ప్లాన్లో ప్రతి జంటకు 4,000 రూపాయలు, రోజుకి 10 జంటల వరకు పరిమితి, అంటే రోజుకి 40,000 రూపాయలు, నెలకు 12 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. డైమండ్ ప్లాన్కి అప్గ్రేడ్ కావడానికి కూడా ఇదే విధమైన డిడక్షన్లుంటాయి. డైమండ్ ప్లాన్లో ప్రతి జంటకు 8,000 రూపాయలు, రోజుకి 80,000 రూపాయలు, నెలకు 24 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. క్రౌన్ ప్లాన్కి అప్గ్రేడ్ కావడానికి కూడా ఇదే విధమైన డిడక్షన్లుంటాయి. క్రౌన్ ప్లాన్లో ప్రతి జంటకు 16,000 రూపాయలు, రోజుకి 10 జంటల వరకు పరిమితి, అంటే రోజుకి 1,60,000 రూపాయలు, నెలకు 48 లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఎటువంటి డిడక్షన్లు ఉండవు. మీరు గరిష్ట ఆదాయ లాభాన్ని పొందుతారు. ప్రతిరోజు రాత్రి 12 గంటలకు బిజినెస్ క్లోజ్ అయిన వెంటనే మీ ఆదాయం ఆటోమేటిక్గా లెక్కించబడుతుంది. విత్డ్రాయల్స్ ప్రాసెస్ అవుతాయి మరియు నేరుగా మీ ఖాతాలో జమ అవుతాయి. నిబంధనలు సులభం. కేవలం 1000 రూపాయలతో మీకు నచ్చిన వస్తువు కొనుగోలు చేసి మీరు ఇక్కడ బిజినెస్ మొదలు పెట్టవచ్చు. 5% TDS plus 15% admin ఛార్జీలు వర్తిస్తాయి. ఇది మీ సువర్ణ అవకాశం. ఈ రోజు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఎస్ఆర్ఎంఈతో మీరు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడంతో పాటు స్థిరమైన మరియు అన్లిమిటెడ్ ఆదాయ వనరును నిర్మించుకోవచ్చు. ఇప్పుడే జాయిన్ అవ్వండి. మీ కలలను సాకారం చేసుకోండి. ఎందుకంటే ఎస్ఆర్ఎంఈలో ఇది కేవలం బిజినెస్ కాదు, ఇక్కడ మీ కలలను నెరవేర్చుకునే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్. మరిన్ని వివరాలకు విజిట్ చేయండి www.srme.co.